ఈనాడు దినపత్రికలో ఒళ్ళు కాలిపోతుంది, రాష్ట్రంలో విజృంభిస్తున్న జ్వరాలు, దోమల వల్ల పెరుగుతున్న మలేరియా, పారిశుధ్య పరిస్థితుల్ని చక్కదిద్దాల్సిన తరుణం ఇది. రాష్ట్రంలో జ్వరాల తీవ్రత ఈ సంవత్సరం జనవరి ఒకటి నుంచి మొన్న ఆగస్టు ముప్పై ఒకటి వరకు ఇరవై ఏడు లక్షల యాభై మూడు వేల ఆరు వందల ముప్పై మూడు మందికి జ్వరం వచ్చిందంట. రాష్ట్రానికి జ్వరం వచ్చింది.
జ్వరం కావాలా నీకు?
ఇరవై ఎనిమిది లక్షల మందికి జ్వరాలు వస్తే ఈ ఎనిమిది నెలల్లో ఏపీ సూపర్ హిట్ అంట.
సూపర్ హిట్ బొమ్మ హిట్.
నిన్న సూపర్ హిట్ సబ్ పెట్టారు, సిగ్గుండాలి పెట్టడానికి.
ఎందుకు?
ఇరవై ఎనిమిది లక్షల మందికి జ్వరాలు వచ్చినాయి అంట ఎనిమిది నెలలు ఆంధ్రప్రదేశ్లో. ఒళ్ళు కాలిపోతుంది, ఆంధ్రప్రదేశ్ మొత్తం కాలిపోతా ఉంటే, రోమ్ నగరం తగలబడుతుంటే ఏదైతే నీరో చక్రవర్తి పిడేలు వాయించినట్టు సూపర్ హిట్
సూపర్ హిట్ బొమ్మ హిట్.
సూపర్ హిట్ అని సభలు పెట్టి కడుపుకి అన్నం తింటున్నారా అసలు? ఇంకేమన్నా? మొన్నటి మనం చూసాం తురకపాలెం దగ్గర నుంచి అనేక గ్రామాలు గ్రామాల గ్రామాల మంచాలు బట్టిన ఈరోజు ఆరోగ్య శాఖ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మొన్న మెడికల్ కాలేజీలో ప్రైవేట్ పరం చేసేస్తారు. ఒక పక్క ఒళ్ళు కాలిపోతుంటే ఇంకో పక్క ఏపీ సూపర్ హిట్ అని హెడ్డింగ్లు పెట్టి సూపర్ హిట్ సభలో మూడు వేల ఎనిమిది వందల యాభై బస్సులు పెట్టి ఏం మనుషులయ్యా, ఏం ప్రభుత్వం నడుపుతున్నారు మీరు?